BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఇప్పటికే చాలా ఏపీపీఎస్సికి సంబంధించిన Notifications అనేవి రిలీజ్ అయ్యాయి. మరి ఆ Notifications ఏమేమి రిలీజ్ అయ్యాయి అనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇప్పటికే గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అలాగే దీంతో పాటు మీరు దానికి సంబంధించిన లాస్ట్ డేట్, స్టార్ట్ డేట్ కూడా చూడొచ్చు. గ్రూప్ 2 అనేది జనవరి 10న స్టార్ట్ అయ్యింది అప్లై చేయడానికి. అలాగే దాని యొక్క ఎండింగ్ డేట్ జనవరి 31 అనమాట. అంటే జనవరి 31 వరకు మీరు గ్రూప్ 2కు అప్లై చేసుకోవచ్చు. అలాగే మిగిలిన వాటికి సంబంధించిన కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ జనవరి 30, ఇక గ్రూప్ 1కి సంబంధించి జనవరి 28 లాస్ట్ డేటు, ఇక agricultural officer in AP agricultural service January 29 last date, ఇక ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్స్ జనవరి 25, assistant electrical inspector in AP January 25 last date, ఇక అసిస్టెంట్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ జనవరి 23 లాస్ట్ డేట్, దాంతోపాటు అసిస్టెంట్ తెలుగు ట్రాన్స్లేటర్స్కు జనవరి 23 last date, assistant commissioner of endowments in AP January 19 last date, extension officer grade 1 women development and child welfare subordinate సర్వీస్కు సంబంధించి జనవరి 18 లాస్ట్ డేట్, పంచాయతీ సెక్రటరీకి సంబంధించి జనవరి 19 లాస్ట్ డేట్, కానీ ఫీ పేమెంట్కు జనవరి 18 లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి ఈరోజు 14 కాబట్టి ఇంకొక 4 డేస్లో ఈ డేట్ అనేది కూడా క్లోజ్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా ఈ గ్రూప్ 3 పంచాయతీ సెక్రటరీకి అప్లై చేయని వాళ్ళు ఉంటే త్వరగా అప్లై చేసుకోవడం మంచిది. ఇంకా మీరు లేట్ చేస్తే సర్వర్ అనేది బిజీ అవుతుంది కాబట్టి ఇంకా టైం అనేది ఎక్కువ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇక హార్టికల్చర్ ఆఫీసర్స్కి ఆల్రెడీ డేట్ అయిపోయింది జనవరి 3వ తారీఖు. ఇక assistant motor vehicle inspectors notification కూడా వచ్చింది, దాని డేట్ కూడా అయిపోయింది జనవరి 2కే. ఇక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కూడా డిసెంబర్ 31కి అయిపోయింది. ఇక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ డిసెంబర్ 24వ తారీఖు అయిపోయింది. అంటే ఇవి ఆల్రెడీ Notifications రిలీజ్ అయ్యాయి, వీటికి చాలా మంది కూడా అప్లై చేసి ఉండొచ్చు. ఇక special qualifying test for appointment by promotion for non teaching staff of the department of technical education, ఇది కూడా సెప్టెంబర్ 14, 2018నే డేట్ అయిపోయింది. ఇది కూడా సివిల్ అసిస్టెంట్ సర్జన్ కూడా నవంబర్ 3వ తారీఖు డేట్ అయిపోయింది. అంటే టోటల్గా ఏపీపీఎస్సికి సంబంధించిన Notifications అన్ని కూడా మనం ఆన్ the screen ఒకటేసారి బంచ్గా చూడొచ్చు అనమాట. టోటల్గా 17 Notifications ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆ Notifications యొక్క స్టార్ట్ డేట్ ఎప్పుడు, ఆ Notifications యొక్క ఎండింగ్ డేట్ ఎప్పుడు, ఇవి టోటల్గా మనకి ఇప్పటివరకు ఏపీపీఎస్సికి సంబంధించిన Notifications. మరి వీటికి మనం అప్లై చేయాలంటే ఏ విధంగా అప్లై చేయాలి? మొట్టమొదటిగా వీటికి మీరు అప్లై చేయాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే ఏపీపీఎస్సికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ చేయాలి. దాని యొక్క అడ్రస్ https://psc.ap.gov.in అనే ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇందులో మీకు అప్పుడే కనిపిస్తున్నాయి. ఒకవేళ పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్ కావాలనుకుంటే మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే గ్రూప్-1 నోటిఫికేషన్ కావాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. గ్రూప్ 2కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా, అంటే నోటిఫికేషన్లో అన్నిటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి మీరు గ్రూప్ 2కి సంబంధించిన నోటిఫికేషన్ కావాలనుకుంటే ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి మీరు రిజిస్టర్ అయ్యేటప్పుడు మీకు ఆల్రెడీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ అంటే ఏపిపిఎస్సి ఒక న్యూ మెథడ్ని తీసుకురావడం జరిగింది లాస్ట్ టైం నుంచే. అంటే మనం ఒక్కసారి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనమాట. ఒక్కసారి మనం రిజిస్టర్ అయ్యాము అంటే మన యొక్క డేటా అనేది ఏపిపిఎస్సి వాళ్ళతో భద్రంగా ఉంటుంది. మరి నెక్స్ట్ టైం మనం నోటిఫికేషన్స్కి అప్లై చేయాలనుకున్నప్పుడు మనం మన యొక్క డేటా మళ్ళీ ఫస్ట్ నుండి ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మన పేరు, మన అడ్రస్, మన ఫోటో, మన సిగ్నేచర్ ఇవన్నీ మనం మరీ మరీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మనం రిజిస్టర్ చేసి పెట్టుకుంటే అదే డేటాని మనం అలాగా గ్రూప్ 1కి అప్లై చేసుకోవచ్చు, గ్రూప్ 2కి అప్లై చేయొచ్చు, పంచాయతీ సెక్రటరీకి అప్లై చేయొచ్చు, ఇంకా త్వరలో రాబోయే నోటిఫికేషన్స్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మీరు అలా అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంకా కొత్తగా ఇంకా ఇంతవరకు ఏపీపీఎస్సికి అప్లై చేయకపోతే మీరు ఇక్కడ for one time profile registration అనే లింక్ని క్లిక్ చేయాలి. మీరు ఆ లింక్ని క్లిక్ చేయంగానే మీకు ఈ విధంగా అడుగుతుంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్, డిపార్ట్మెంటల్ టెస్ట్ అని. మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఇక్కడ ఉండే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో న్యూ రిజిస్ట్రేషన్ మనం ఇంకా కొత్తగా చేసుకోవాలి కాబట్టి ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనే లింక్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయంగానే మీకు సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీ డేటా అంతా కూడా మీరు ఎంటర్ చేయొచ్చు. న్యూ రిజిస్ట్రేషన్కి సంబంధించి నేను త్వరలో మరొక వీడియో చేస్తాను. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాంటి వాళ్ళు ఉంటే ఏం చేయాలి అంటే, ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే మీకు ఒక నంబర్ అనేది కేటాయించడం జరిగి ఉంటుంది. AP అనే దాంతో స్టార్ట్ అవుతూ మీకు కొన్ని అంకెలు ఉంటాయి. ఆ నంబర్ అనే దాన్ని మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఓకే, మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయిందంటే ఇక్కడ ఈ for one time profile registration అనే దానిపైన ఉన్నటువంటి link for online application submission of notifications అని ఉంది కదా, ఇక్కడ మనం ఈ క్లిక్ here అనేది క్లిక్ చేయాలి. ఎప్పుడైతే దాన్ని మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో మనకు యూజర్ ఐడి, తర్వాత మొబైల్ నంబర్, ఇది ఎవరికి చూడండి పైన న్యూ యూజర్ లాగిన్ రిజిస్ట్రేషన్ అంటే కొత్త యూజర్స్ అనమాట. మనం ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాం కాబట్టి ఓకే, అలాంటి వాళ్ళు ఏం చేయాలి, ఇక్కడ ఎగ్జిస్టింగ్ యూజర్ అనే బటన్ని క్లిక్ చేయాలి. మీరు ఎగ్జిస్టింగ్ యూజర్ అని క్లిక్ చేయంగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇక్కడ మనం గమనించవచ్చు your user ID is OTPR ID, అంటే one time password registration ID, అది AP తో స్టార్ట్ అవుతుంది అని మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఒకవేళ మనకు లేకపోతే మీరు న్యూ యూజర్ అయితే న్యూ యూజర్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ కావచ్చు అనే ఇన్ఫర్మేషన్ మనకి చూపిస్తుంది. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే మీకు ఒక యూజర్ ఐడి అనేది కేటాయించి ఉంటారు కాబట్టి ఆ యూజర్ ఐడిని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. యూజర్ ఐడి దగ్గర మీ యొక్క యూజర్ ఐడిని మీరు కంప్లీట్గా ఎంటర్ చేయాలి. దాంతోపాటు మీకు ఒక పాస్వర్డ్ కూడా మీరు సెట్ చేసుకోవాలి. ఆ పాస్వర్డ్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఎంటర్ క్యాప్చా ఉంది కదా, అంటే ఇక్కడ కనిపించే అంకెలను యాజ్ it ఈస్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీరు లాగిన్ అనేది క్లిక్ చేయాలి. మీకు లాగిన్ అని క్లిక్ చేయంగానే నేను ఇప్పటివరకు చూపించిన ఇలాంటి డేటా అంతా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు మనకు ఏమేమి Notifications వచ్చాయో ఆ Notifications అన్నీ కూడా ఈ విధంగా కనిపిస్తాయి. టోటల్గా ఇప్పటివరకు 17 కనిపిస్తున్నాయి. ఇంకా మీకు నెక్స్ట్ డేట్స్ వచ్చే కొద్దీ ఇంకా డిఎల్, జేఎల్ ఇవన్నీ కూడా అప్లికేషన్ డేట్ స్టార్ట్ కాలేదు. అవన్నీ స్టార్ట్ అయినప్పుడు కూడా వాటికి సంబంధించిన Notifications కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఓకే, మీరు వీటన్నిటికీ ఎలిజిబుల్ అనుకుంటే మీరు అన్నిటికి కూడా అప్లై చేయొచ్చు. మీరు మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు దేనికైతే ఎలిజిబుల్ అనుకుంటున్నారో వాటన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గ్రూప్ 2కి నేను అప్లై చేయాలి అనుకున్నాను అనుకోండి. అప్పుడు ఇక్కడ ఫీ పేమెంట్ అని ఉంది, చెక్ ఫీ పేమెంట్ స్టేటస్ అని ఉంది. ఫస్ట్ మీరు ఫీ పే చేయాలి అనుకుంటే ఫీ పేమెంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఏం చేయాలా? ఫీ పేమెంట్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఫీ పేమెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు ఈ విధంగా మీకు స్క్రీన్లో ఓపెన్ అవుతుంది. ఓకే, ఇందులో మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకోవచ్చు. చదివిన తర్వాత I have read detailed notification అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తాయి. మీ యొక్క రెఫరెన్స్ కానీ, నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ యొక్క email ID, mobile number, community ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకొని తర్వాత ఇక్కడ do you belong to creamy layer yes or no అని క్లిక్ చేయండి మీరు. ఓకే, అంటే మనకు బీసీ రిజర్వేషన్ వాళ్ళైతే బీసీ కావాలనుకుంటే నో అని క్లిక్ చేయాలి. ఓకే, తర్వాత మిగిలినవి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్, తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్ అని క్లిక్ చేయాలి మీరు లోకల్ అంటే. ఓకే, తర్వాత వైట్ కార్డు ఉందా అంటే ఎస్ అని క్లిక్ చేయాలి. Are you Andhra Pradesh state government employee అంటే మనం ఎంప్లాయ్ కాదు కాబట్టి నో అనేది క్లిక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇక్కడ మనకి ఫీ డీటెయిల్స్ కనిపిస్తాయి. ఒకవేళ మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే కేవలం 250 రూపీసే, ఎగ్జామ్ ఫీజు అనేది ఉండదు. వైట్ రేషన్ కార్డు లేకపోతే మీకు ఎగ్జామ్ ఫీజు అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. టోటల్ ఫీజు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఈ ఫీజుని మనం పే చేయాలనుకున్నప్పుడు నెక్స్ట్ పే అని క్లిక్ చేయంగానే మనకి ఈ విధంగా వస్తుంది డేటా అనేది. మరి దాని తర్వాత ఈ విధంగా మనకు ఒక మెసేజ్, ఎర్రర్ మెసేజ్, మామూలుగా మెసేజ్ చూపిస్తుంది. దీని తర్వాత మనం ఐదర్ నెట్ బ్యాంకింగ్ ద్వారా లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా లేదా డెబిట్ కార్డ్ ద్వారా అమౌంట్ అనేది పే చేయడానికి సెలెక్ట్ చేసుకొని పే now అని క్లిక్ చేయాలి. పే now అని క్లిక్ చేసిన తర్వాత మనం అమౌంట్ అనేది మన యొక్క కార్డు ద్వారా కానీ వీటి ద్వారా కానీ పే చేస్తే సక్సెస్ అని వచ్చి మనకు ఒక నంబర్ అనేది జనరేట్ అవుతుంది. దాని తర్వాత వెంటనే మనం అదే ఏపిపిఎస్సి పేజ్కి మళ్ళీ డైవర్ట్ అవుతాం. అందులో మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి.
ఓకే, ఇక్కడ మనం డైవర్ట్ అయినప్పుడు మనకు ఏ ఏ పోస్ట్కి అప్లై చేయాలి అనే పోస్ట్ యొక్క లిస్ట్ అనేది కనిపిస్తుంది. దాంట్లో మనం ఆ పోస్ట్కి అప్లై అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే మనకు ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. దాంట్లో మన యొక్క డీటెయిల్స్ అన్ని మనం చెక్ చేసుకోవచ్చు. మన యొక్క పేమెంట్ రెఫరెన్సు, నేము, తర్వాత ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మన ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ ఓకే అనుకుంటే, ఓకే, ఇవన్నీ ఓకే అనుకుంటే ఇక్కడ చూడండి, are you local to Andhra Pradesh state అన్నప్పుడు ఎస్ అని క్లిక్ చేయాలి. Are you migrated from Telangana to Andhra Pradesh state అంటే తెలంగాణ నుంచి ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి వచ్చింటే ఎస్ అనాలి. మీరు ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లోనే ఉంటే నో అని క్లిక్ చేయాలి. ఓకే, తర్వాత స్పోర్ట్స్ కోటా ఉంటే ఎస్, లేకపోతే నో అని క్లిక్ చేయాలి. తర్వాత మీ ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా మీరు కంప్లీట్గా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా క్షుణ్ణంగా పరిశీలించుకొని చెక్ చేసుకున్న తర్వాత మీ యొక్క డిగ్రీ క్వాలిఫికేషన్, ఏ యూనివర్సిటీ నుంచి పాస్ అయ్యారు, ఏ క్వాలిఫికేషన్ ఎప్పుడు ఏ డేట్కి వచ్చింది మీకు ఆ క్వాలిఫికేషన్ అనేది, తర్వాత మీరు ఏ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు, తర్వాత మీరు ఏ డిస్టిక్కి అప్లై చేస్తున్నారు. ఓకే, మీరు లోకల్గా ఏ డిస్టిక్ అయితే ఉంటారో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని మీరు అప్లై చేసుకోవాలనుకున్న డిస్టిక్ పేరుని కూడా మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ చెక్ బాక్స్ని క్లిక్ చేసి మీరు సేవ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. మీరు సేవ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే మీ యొక్క డేటా అనేది సేవ్ అయిపోయి మీకు మీరు అప్లై చేసిన జాబ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ ఐడి అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. జనరేట్ అవ్వడంతో పాటు మీకు ఈ విధంగా ఒక అప్లికేషన్ కూడా రావడం జరుగుతుంది. దీన్ని మీరు ప్రింట్ తీసి పెట్టుకోవచ్చు. ఓకే, దీంట్లో ఉన్నటువంటి దీని ద్వారా మీరు నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలనుకున్నప్పుడు హాల్ టికెట్ అనేది కూడా సేమ్ మీ లాగిన్లోనే మీకు హాల్ టికెట్ అనేది వస్తుంది. ఆ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీకు అలాట్ చేసిన ఎగ్జామ్ సెంటర్లో మీరు ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఓకే, సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్ అనేది ఉంది. ఒక్కసారి మనం రిజిస్టర్ అయ్యాము అంటే ఏపిపిఎస్సి దాంట్లో ఫర్దర్ భవిష్యత్తులో వచ్చే ఏ నోటిఫికేషన్కైనా మనం అన్ని కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అప్లై అని క్లిక్ చేయడంతోనే మనం జస్ట్ ఫీజు పే చేయడం ద్వారా ఏ జాబ్కైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇంతవరకు ఒకవేళ రిజిస్టర్ కాకపోతే ఇక్కడ మనం ఏపిపిఎస్సి వెబ్సైట్లో for one time profile registration అనే దాంట్లోకి వెళ్ళి న్యూగా రిజిస్టర్ కాండి. లేదా ఆల్రెడీ రిజిస్టర్ అయితే ఇప్పుడు నేను చెప్పిన విధానంలో మీరు ఏ పోస్ట్కైనా ఏపిపిఎస్సి ద్వారా రిలీజ్ చేసే ఏ పోస్ట్కైనా కానీ ఇదే ప్రొసీజర్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అండ్ then మీకు ఎంతగానో నచ్చింటుంది అని నేను ఆశిస్తూ, మరి ఇలాంటి మరిన్ని విషయాలు మన BHASKARS AREAలో మీరు పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందవచ్చు. Thank you for watching this video.